Allu Arjun గారి పైన పెట్టిన కేసు అయితే రేవతి హస్బెండ్ విత్డ్రా చేసుకున్నారు, అంటే వెనక్కి తీసుకున్నారు. ఈ కేసు విత్డ్రా చేసుకున్న వెంటనే తీన్మార్ మల్లన్న అయితే పుష్ప 2 మూవీ టీం పైన అండ్ allu arjun పైన ఒక కేసు అయితే ఫైల్ చేశారు. అయితే ఈ వీడియోలో అయితే కేసు ఎందుకు విత్డ్రా చేసుకున్నారు, ఎవరికైనా భయపడి విత్డ్రా చేసుకున్నారా, లేదంటే వాళ్ళ సొంతంగా విత్డ్రా చేసుకున్నారా, ఇంకోటి అసలు తీన్మార్ మల్లన్న అసలు ఎందుకు కేసు ఫైల్ చేసిండో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. రేవతి హస్బెండ్ అప్పుడు ఏదైతే సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాటలు జరిగిందో అప్పుడు వాళ్ళ వైఫ్ అయితే చనిపోయింది, రేవతి అనే అమ్మాయి. అయితే ఆ అమ్మాయి చనిపోయిన వెంటనే వాళ్ళ బాబు కూడా కిమ్స్ హాస్పిటల్లో బ్రెయిన్ ఆక్సిజన్ అందక కోమాలోకి వెళ్ళిపోయిన తర్వాత, వాళ్ళ బాబు కోమాలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇతనైతే ఎవరైతే రేవతి హస్బెండ్ ఉంటాడో అతనైతే allu arjun పైన అయితే కేసు అయితే ఫైల్ చేసారు. అయితే దాని తర్వాత ఇప్పుడు రీసెంట్గా అయితే allu arjun పైన నుంచి రేవతి హస్బెండ్ కేసు విత్డ్రా చేసుకున్నారు. అంటే అప్పుడు ఎందుకు కేసు పెట్టి ఇప్పుడు ఎందుకు విత్డ్రా చేసుకున్నారు అని క్వశ్చన్ చేస్తే, అప్పుడు మేము కేసు ఎందుకు పెట్టినామంటే మాకు ఎలాంటి అమౌంట్ రాదు, వాళ్ళు పెద్దవాళ్ళు ఎలాంటి అమౌంట్ ఇయ్యరు మాకు ట్రీట్మెంట్, కానీ మేము కేసు పెట్టినాము. ఇప్పుడైతే మాకు అందాల్సిన అమౌంట్ అయితే అందుతుంది, అందుకే కేసు విత్డ్రా చేసుకున్నాము. అంటే మైత్రి మూవీ మేకర్స్ హెడ్ ఎవరైతే ఉంటారో మేనేజర్ వాళ్ళు వచ్చి అమౌంట్ అయితే ఇచ్చారు. అంటే ఒక 50 lakhs amount అయితే ఇక్కడ డొనేట్ చేసారు, ఎవరైతే రేవతి హస్బెండ్ ఉంటారో తనకైతే ఇచ్చారు. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే allu arjun గారు 25 lakhs ఇస్తా అని చెప్పి ఓన్లీ 15 lakhs ఇచ్చారని అతను కూడా నిన్న మీడియా ముందు అయితే తెలిపారు. ఇంకా వాళ్ళ మేనేజరు వాళ్ళ మేనేజ్మెంట్ వచ్చి రోజైతే అప్డేట్ అయితే తెలుసుకుంటున్నారు. ఇక మాకైతే కొంచెం బాగానే ఉంది, వాళ్ళైతే పట్టించుకుంటుర్రు, ముందైతే అసలు పట్టించుకోకుండే అని మేము కేసు పెట్టినాము, ఇప్పుడైతే కేసు విత్డ్రా చేసుకుంటున్నామని రేవతి హస్బెండ్ అయితే కేసు అయితే విత్డ్రా చేసుకున్నాడు. అయితే మేడిపల్లి పోలీస్ స్టేషన్లో తీన్మార్ మల్లన్న అయితే కేసు అయితే ఫైల్ చేసిండు. కేసు ఫైల్ చేసడానికి కారణాలు ఏంటంటే, తను తీన్మార్ మల్లన్న ఎవరైతే వ్యక్తి ఉన్నాడో అతను మూవీ చూసి నేను కేసు ఫైల్ చేస్తే అసలు నిజాలు ఏమున్నాయి, అసలు ఆ సీన్స్ ఉన్నాయా లేవా అని తనకి ముందు చెప్పారంటే. అతను movie on the spot Pushpa 2 movie tickets book చేసుకొని వాళ్ళ టీము మొత్తం పోయి పుష్ప 2 మూవీ చూసారు. పుష్ప 2 మూవీ చూసిన వెంటనే థియేటర్లోకి బయటికి రాగానే డైరెక్ట్ మేడిపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ ఉండే సిఐకి అయితే కేసు అయితే ఫైల్ చేశారు. ఇక్కడ పాయింట్స్ ఏంటంటే పుష్ప 2 మూవీ అసలు ఒక మెసేజ్ లేదు, అంటే ఈ మూవీ ఫ్యామిలీ చూడొద్దు, ఇది ఫ్యామిలీ ఓరియంటెడ్ కాదు, ఒక దొంగలు దొంగతనం ఎలా చేయాలి, వాడు ఫ్యూచర్లో దొంగ కాబోతుంటే వాడు ఎలా చేయాలి, ఎలా నేర్చుకోవాలి, అలాంటి వాళ్ళు చూడాల్సిన మూవీ ఇది, వాళ్ళకే వర్తిస్తుంది కానీ ఇది ఫ్యామిలీ ఓరియంటెడ్ యూత్ ఓరియంటెడ్ అయితే కాదు. ఇంకో పాయింట్ ఏంటంటే సొసైటీని ప్రజల్ని కాపాడే పోలీసులే అందులో పోలీసులను ఒక దారుణంగా చూస్తారంటే పోలీసులను ఎలా కించపరచాలి, ఎలా తిట్టాలి. అండ్ ఇంకోటి ఏంటంటే సుమో పైన వచ్చి allu arjun గారు అసలు కార్ని గుద్దేసి స్విమ్మింగ్ పూల్ అయితే పడేశారు. స్విమ్మింగ్ పూల్లో పోలీస్ అయితే పడతాడు కదా, అక్కడ మన allu arjun గారు ఆ స్విమ్మింగ్ పూల్ లో మూత్రం అయితే పోసారని. ఇలా పోలీసులకు ఇంత దారుణంగా ఎందుకు చేస్తారు మూవీస్ లో, ఇక్కడ బయట ఇలానే చేస్తారు, మూవీస్ లో కూడా ఇలానే ఎందుకు చేస్తారు, ఒక చూపించే పోలీసులను మంచిగా చూపించాలి కదా అని అక్కడ ఇంకో పాయింట్ అయితే రేజ్ చేశారు. అయితే ఇంకొకటి ఏంటంటే అసలు ఈ మూవీ వచ్చేసి ఒక మెసేజ్ మూవీ అయితే కాదు. ఎర్రచందనము అమ్మడము బ్యాన్ చేసిర్రు. మళ్ళా ఎర్రచందనము ఎలా అమ్మాలి, ఎలా దాపెట్టాలి, ఎలా తీసుకురావాలి అని వీళ్ళు ఒక మెసేజ్ మంచి మంచి ఒక ఇంటిమేట్ ఇస్తున్నట్టు వీళ్ళు ఒక మూవీ తీసిర్రు. అందుకే కేసు ఫైల్ చేస్తున్నా అని ఆ కంప్లైంట్ లెటర్ అయితే రాసైతే మేడిపల్లి సిఐకి అయితే కంప్లైంట్ అయితే చేశారు. ఇలా తీన్మార్ మల్లన్న allu arjun పైన అండ్ పుష్ప 2 మూవీ పైన ఈ పాయింట్స్ చెప్పి ఏదైతే కేసు ఫైల్ చేశారో అందరూ ఈ కేసు ఫైల్ చేసిన తర్వాత కామెంట్ సెక్షన్ లో కానీ తీన్మార్ మల్లన్న ఏమంటున్నారంటే, ఇలా కేసు ఫైల్ చేయాలంటే ఎన్నో మూవీ చేయాలి, ప్రతి మూవీ వచ్చిన మూవీకి కేసు ఫైల్ చేయాలి, అది మూవీ కంటెంట్. వాళ్ళు ఫస్ట్ డిస్క్లైమర్ వేసుకున్నప్పుడే, డిస్క్లైమర్ ఫస్ట్ స్టార్టింగ్లో వేసుకున్నప్పుడే ఈ మూవీ కల్పితాలు మాత్రమే, నిజమైతే కాదు అని ఫస్ట్ వేసుకుంటారు. ఇది అబ్జర్వ్ చేయండి, తీన్మార్ మల్లన్న కేసు ఎలా వేస్తాడు, ఓన్లీ ఫేమ్ కోసం ఇలా కేసు వేస్తున్నారు అని చాలా మంది అయితే క్వశ్చన్ చేస్తున్నారు. ఇప్పుడు అందరి పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే అసలు ఇది ఓన్లీ మూవీ పరంగానే చూడాలి, దీన్ని రియల్ లైఫ్ చూసుకోవద్దు అసలు. ఎందుకంటే వాళ్ళు కొంచెం యాక్టింగ్ చేసి ఇలా కంటెంట్ రాసుకొని వాళ్ళు చేసి చూపిస్తున్నారు. దీనికి కేసు వేయాలంటే ప్రతి మూవీకి ఫస్ట్ నుంచి మూవీ తీసిన ప్రతి మూవీకి ఇప్పటి వరకు మూవీకి పోలీసులను కించపరిచినందుకు, పోలీసులను అవమానించినందుకు, అన్నిటికీ సీఎంని అవమానించినందుకు అన్నిటికీ కేసు వేయాలి. ఇది ఓన్లీ మూవీ వరకే చూడాలి అని చాలా మంది అయితే కామెంట్ చేస్తున్నారు. ఫైనల్ గా ఇంకోటి ఏంటంటే ఇతను ఎవరైతే రేవతి వాళ్ళ హస్బెండ్ ఉండో అతనైతే తన సొంతంగానైతే కేసు అయితే విత్డ్రా చేసుకున్నాడు. ఎవరికి భయపడి ఎవరు బెదిరిస్తే అయితే విత్డ్రా చేసుకోలేడు. వాళ్ళ అమౌంట్ కోసమే వాళ్ళు కేసు అయితే పెట్టిర్రు, ఏదైతే ట్రీట్మెంట్ బాబు ట్రీట్మెంట్ కోసం ఉంటుందో అందుకే వాళ్ళు అమౌంట్ అయితే అందింది, కేసు అయితే విత్డ్రా చేసుకున్నారు. ఇక్కడ తీన్మార్ మల్లన్న కేసు అయితే ఇక్కడ నిలబడది, ఇది అసలు వేస్ట్ అని చాలా మంది అయితే అంటున్నారు. ఎందుకంటే అది వాళ్ళు ఫస్ట్ డిస్క్లైమర్లో వేసుకుంటారు, ఇది ఓన్లీ కల్పితాలు మాత్రమే, ఈయన కేసు ఎలా పెట్టిండు అని చాలా మంది అయితే క్వశ్చన్ చేస్తున్నారు. allu arjun గారి గురించి మీరేమనుకుంటున్నారు? అలానే తీన్మార్ మల్లన్న ఇలా కేసు ఫైల్ చేయడం మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.